నీకు అర్థం కావట్లేదా? ఈ సేవ ఎంతగా వర్ధిల్లిన ప్రధాన కారణం ఏమిటంటే, ఎప్పుడు కూర్చుని, ఎప్పుడు ప్రార్థన చేసి, ఎప్పుడు సేవ గురించి ఏ తీర్మానం తీసుకోవాల్సి వచ్చినా, ఇది మాట్లాడాల్సి వచ్చినా, ఫస్ట్ నేను అనేది ఏంటి తెలుసా? చెప్పండి, ఏం చేద్దాం? ఏమిటి చెప్పండి, ఏం చేద్దాం? ఏమనుకుంటున్నారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎలా సేవ చేద్దాం అనుకుంటున్నారు? చెప్పండి, ఏం చేద్దాం అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు నేను చెప్తా మీరు వినండి అని చెప్పి అంటున్నారా, లేకపోతే మీరు చెప్పండి నేను వింటానని చెప్పి అంటారా? చెప్పండి, మీరు చెప్పండి, నేను వింటాను. ఈరోజు ఎంత సేవ జరుగుతుందంటే కారణం తెలుసా? సతీష్ కుమార్ చేస్తున్న సేవ కాదు. సతీష్ కుమార్ 5,000 మందితో పాటు కలిసి సేవ చేస్తున్నాడు కాబట్టే ఈ సేవ ఇంత అద్భుతంగా వర్ధిల్లింది. వాళ్ళతో కూర్చుంటా, వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళని అడుగుతా, ఎలా చేద్దాం సేవ, ఏ విధంగా చేద్దాం, వాళ్ళ సలహాలు తీసుకుంటా, వాళ్ళ ఆలోచనలు తీసుకుంటా. సేవకునిగా, దైవజనుడిగా వాళ్ళు చివరగా ఏం చేస్తారంటే, అయ్యా ఫైనల్గా ఇదిగో ఈ ఆప్షన్స్ ఉన్నాయి, ఈ విధంగా, ఈ విధంగా, ఈ విధంగా. ఫైనల్గా ప్రార్థనాపూర్వకంగా సేవకునిగా నా నిర్ణయాన్ని కూడా నేను వాళ్లకు తెలియజేస్తాను. తెలియజేసిన తర్వాత వాళ్ళందరూ కూడా కట్టుబడి ఉంటారు. అయ్యా మీరు చెప్పింది కరెక్ట్, మీరు చెప్పింది వాక్యానుసారం, అదే చేద్దాం. ఇది మన కల్వరి టెంపుల్లో ఉన్న విధానం. ఎప్పుడు ఏది చేయాల్సి వచ్చినా, ఎక్కడ మందిరం నిర్మించాల్సి వచ్చినా, ఎప్పుడు నేను పెత్తనం చేసే ప్రయత్నం చేయలే. పెత్తనం చేస్తే సేవ పెరిగే ప్రసక్తి లేనే లేదు. పెత్తనం చేస్తే సేవే కాదండి, ఇల్లు కూడా వర్ధిల్లనే వర్ధిల్లదు. ఏ భర్త అయితే హలో నేను చెప్పా వంకాయ కర్రీయే చెయ్యాలి, నేను చెప్పా దొండకాయ పచ్చడి చెయ్యాలి అన్నాడు అనుకోండి. ఒకవేళ ఉద్యోగం నుంచి వచ్చాడు, బాగా అలసిపోయాడు, పడుకున్నాడు, మార్నింగ్ 10 గంటల దాకా పడుకున్నాడు. గబగబ లేచి టిఫిన్ పెట్టు, ఇంకా నాకేం చెప్పలేదు మీరు అందనుకోండి, ఇప్పుడు ఏమవుతుంది చెప్పండి? ఇంకా నేనేమి చెప్పలేదని చెప్పేసి నువ్వు టిఫిన్, అవును మీరు చెప్పిందే చేస్తా ఇక్కడ, లేకపోతే చంపేస్తావు కదా నువ్వు, కాబట్టి నేను టిఫిన్ చేయలే, చస్తాడు వాడు. అమ్మా అలాంటి వాడు దొరికితే బాగుంటుంది. మీరు టిఫిన్ చేయాల్సిన అవసరంలా, లంచ్ చేయాల్సిన అవసరంలా, ఎన్నిసార్లు చెప్పు చేస్తాడు.
పెత్తనం చేస్తే కుటుంబం కూడా వర్ధిల్లే ప్రసక్తి లేదు. నా భార్య నా మాటే వినాలి అనుకుంటే ఆ ఇల్లు వర్ధిల్లనే వర్ధిల్లదు. నా భర్త నా మాటే వినాలి అనుకుంటే ఆ ఇల్లాలు ఉత్తమమైన ఇల్లాలు కానీ కాదు. కానీ ఇంటికి యజమాని భర్త గనుక సామరస్యంగా కొన్ని ఆలోచనలు కలిసి చేసినప్పుడు చివరిగా నిర్ణయం తీసుకునే అవకాశం భర్తకి ఇవ్వడం అది ఆశీర్వాదం. ఎందుకంటే అతనిని దేవుడు యజమానిగా ఏర్పాటు చేశాడు. ఆ సహోదరులు కూడా అదే చేస్తారు. అందరం డిస్కస్ చేస్తాం, ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు. నా ఆలోచనలు నేను చెప్తా, వాళ్ళ ఆలోచనలు వాళ్ళు చెప్తారు. అందరం కలిసి ఆలోచనలు చెప్పిన తర్వాత చివరిగా నేను వీటన్నిటిని అర్థం చేసుకుని ఇలా చేస్తే ఎలా ఉంటుందంటారు అని అంటాను. వాళ్ళందరూ అంటారు, అయ్యా మీరు చెప్పింది కరెక్ట్, అలాగే చేద్దాం. ఇప్పుడు ఇది నా ఆలోచన అంటారా, అందరి సమిష్టి ఆలోచన అంటారా చెప్పండి? అందరి సమిష్టి ఆలోచన. సరే, ఆలోచన అయితే చేశాం కదా, ఇప్పుడు ఎవరు ఈ పని చేయడానికి మీ ముందుకు వస్తారు? మీరు ఎవరు ముందుకు వస్తారు? ముందుకు వచ్చేవారు చేయి చూపించండి. చేయి చూపిస్తారు, చేయి చూపిస్తారు, చేయి చూపిస్తారు. మీరు ముందుకు వచ్చారు. ఈ ఆలోచన, ఈ పరిచర్య, ఈ సంఘాన్ని నడిపించడానికి మీకే అవకాశం ఇస్తున్నాను. వాళ్ళు ముందుకు వచ్చారు, వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సహోదరి సహోదరులు, కుటుంబం కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, పరిచర్యలో కావచ్చు, పెత్తనం చేసే తత్వం ఎప్పటికీ కూడా స్థిరమైనటువంటి స్థితిని కానీ, స్థిరమైనటువంటి కుటుంబ వ్యవస్థను కానీ, స్థిరమైనటువంటి సేవను కానీ, స్థిరమైనటువంటి వ్యాపారం కానీ జరిగించదు. కాబట్టి పెత్తనము అనేది క్షేమం కాదు. నెహెమ్యా ఎప్పుడు పెత్తనం చేయలే.
ప్రభువును స్తుతించాం, బైబిల్ చదివాం, నెహెమ్యాను గూర్చి ఒక అద్భుతమైన సందేశం కూడా మనం విన్నాం. నెహెమ్యా ప్రార్థనాపరుడు, నెహెమ్యా గొప్ప నాయకుడు. గొప్ప నాయకులకు ఉండే తత్వం ఏంటో తెలుసా? అంతా నాకే తెలుసు, అంతా నేనే చేయగలను, అంతా నేనే చేస్తాను, నా వల్లే సాధ్యమవుతుంది, నేనే చేయగలను అనేటటువంటి అహం గొప్ప నాయకుల్లో అస్సలు కనిపించదు. పెత్తనం చేసేవాళ్ళు నాది, నాకు, నేను అనే పదాలు ఎక్కువ వాడతారు. కానీ నిజమైన నాయకులు మనం, మనది, మనం అందరం కలిసి అని నలుగురిని కలుపుకుని వెళ్తారు.